హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే egg pulao చేద్దాం అనుకున్నాను. egg pulao, ఎగ్ బిర్యానీ ఏమన్నా అనుకోవచ్చు. కొంతమంది పులావ్ అంటారు, కొంతమంది బిర్యానీ అంటారు. కానీ బిర్యానీ వేరే టైప్లో చేయాలి, పులావ్ అయితే వేరే టైప్లో చేయాలి. కానీ కొంతమంది పులావ్నే బిర్యానీ అంటూ ఉంటారు. అలాగే నేను కూడా బిర్యానీ అని చెప్తున్నాను మీకు ఈరోజు. ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టేసుకుని ఆయిల్ వేసి ఆయిల్లో కొద్దిగా పసుపు వేసి అయితే ఫ్రై చేయాలండి. ముందు నుంచే మొదలు పెడదాం అనుకున్నాను, కానీ సడన్గా షూట్ చేద్దామని అనుకుని అప్పటికప్పుడు అయితే షూట్ చేయడం మొదలు పెట్టాను. దానికోసం ఆయిల్ ఎగ్స్ వేసిన బిట్ అయితే నేను మీకు చూపించలేకపోయాను. నేను వాకింగ్కి ప్రతిరోజు వెళ్తాన విషయం ఏమో తెలుసు కదా. ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళేటప్పుడే మొత్తం ఈవినింగ్ వచ్చిన తర్వాత నైట్కి వంట ఏం చేయాలో మొత్తం ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోతానండి. వచ్చిన వెంటనే వంట మొదలు పెట్టేస్తాను. దానికోసం ఎగ్స్ బాయిల్ చేయడం, బియ్యం కడిగి నానబెట్టడం, కూరగాయలు కట్ చేయడం ఇవన్నీ చూపించలేకపోయాను. మీ అందరికీ తెలిసిందే కదా, అవన్నీ కట్ చేసి ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్లో కొద్దిగా పసుపు వేసి ఎగ్స్ అయితే ఫ్రై చేసి తీసేసుకోవాలి ఫస్ట్. తర్వాత అదే ఆయిల్లో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుని అది కూడా వేడైన తర్వాత కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. egg pulao ఇలాగే చెయ్యాలి, ఇదే వెయ్యాలి సిద్ధాంతం ఏమి లేదండి. ఇది ఒక వే అనమాట. ఈ వేలో మీకు కావాలంటే చేసుకోవచ్చు. ఒకసారి చేసుకుని చూడండి, నచ్చితే మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకోండి, మీకు నచ్చకపోతే మానేద్దరు, ఓకేనా? ఇందులో ఫస్టే మసాలా దినుసులు వేసుకోవచ్చు, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో స్పైసెస్ కొద్దిగా తక్కువగా తింటున్నామండి, దానికోసం అవన్నీ వేయలేదు. సింపుల్గా చేస్తున్నాను కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఇవి కూడా ఫ్రై చేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ కూడా వేస్తున్నాను. మీరుంటే బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో అది లేదు, ఉన్నాయి వేసి చేసేస్తున్నాను అనమాట. అన్నీ ఉన్నప్పుడు వంటలు చేయడం పెద్ద గొప్ప ఏం కాదు. ఇంట్లో అన్ని రకాలు లేకపోయినా టేస్టీగా వంట చేస్తారు సరే, వాళ్ళు చాలా చాలా గ్రేట్ అనమాట. ఎవరిలాగంటే నాలాగా. ఎందుకంటే నన్ను నేనే పొగుడుకోవాలి, ఎందుకంటే మీరు ఎవరు ఎప్పుడు పొగట్టలేదు కాబట్టి. అలాగే క్యారెట్ ఫ్రై అయిన తర్వాత టమాటో కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడ్గా అయ్యే వరకు ఏం ఉంచక్కర్లేదండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే అన్నీ కలిపి ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి. కొద్దిగా కరివేపాకు కూడా మా చెట్టుదే. అలా కొద్దిగా పుదీనా, అలా కొద్దిగా కొత్తిమీర. ఈ మధ్యనే కొత్తిమీర పుదీనా రెండు కూడా వేసాను కదండి. నాకు వంటల్లోకి సరిపడైతే వస్తున్నాయి. చక్కగా ఫ్రెష్గా కట్ చేసుకుని అప్పటికప్పుడు వేసుకుంటుంటే ఎక్కువ ఎక్కర్లేదు, కొద్దిగా వేసిన మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి, మంచి ఫ్లేవర్తో అయితే ఉంటుంది. ఇవన్నీ సిమ్లో పెట్టి మూత పెట్టేసామంటే ఇలా మెత్తగా అయితే ఫ్రై అయిపోతాయండి. ఇదైతే మసాలా. ఈ మసాలా ఏంటో కూడా మీకు చెప్పాలి కదా. మనం బామ్మలు, అమ్మమ్మలు, నానమ్మల కాలం నాటి మసాలా అనమాట. నేను ఎప్పుడు ఇదే ఆడి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతానండి, అంటే మిక్సీ పట్టి. ఆ మసాలా ఏంటో కూడా మీకు చెప్పేస్తాను. జీలకర్ర, ధనియాలు, లవంగ, చెక్క, గసగసాలు, అల్లం, వెల్లుల్లి వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. అదొక 2 స్పూన్లు తీసుకుని దాంట్లో కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా కారం వేసి, కొద్దిగా పెరుగు వేసి కలిపేసి ఉంచానండి బౌల్లో. అది వేసి మసాలా అయితే వేసాను అనమాట. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు 1కి 2 కొలతతో సోనా మైసూర్ బియ్యం కాబట్టి 1కి 2 వేస్తున్నానండి. మీది బాస్మతి రైస్ అయితే 1కి 1.5 వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ బాగానే ఉంటాయండి. ఎప్పుడన్నా ఒక క్లిప్ అని మిస్ అవ్వకుండా ఉంటుందా అంటే ఈ లోపల మా వారు వచ్చి ఏదో ఒకటి అడుగుతారు, లోపల ఆ క్లిప్ అయితే మిస్ అయిపోతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ అయితే మాత్రం బయటికి తీసేయాలండి, ఇవి ఉంచకూడదు. ఉంచితే మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోతాయి.
ఇవన్నీ పక్కకు తీసుకుంటే మనకి బాయిల్ అయింది కదా, ఎగ్లో కూడా మనకి కారం ఉప్పు అది వెళ్తుంది. అలాగే వాటర్లోకి ఎగ్ ఫ్లేవర్ కూడా బాగా దిగుతుంది అనమాట. ఈ లోపల మన హడావుడి మొదలైంది. బియ్యం వేసేటప్పుడు వీడియో ఆన్ చేసాను, ఆఫ్ చేస్తుంది అనమాట. బియ్యం అయితే నానబెట్టుకుని ఒక అరగంట ముందు అయితే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ బియ్యం కూడా వేసేసి ఇలా అయితే ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనం ఏమేమి వేసుకుంటారో మీ ఇష్టం, మొత్తం వేసుకుని ఐటమ్స్ అన్నీ వేసుకుని నేనైతే ఎగ్స్ వేసి అలా కొత్తిమీర పుదీనా కూడా వేసి కొద్దిగా నెయ్యి అయితే వేస్తాను. నెయ్యి వేసి మూత పెట్టి సిమ్లో పెట్టామంటే సూపర్గా ఉంటుందండి. చికెన్ బిర్యానీ కూడా దీని ముందు దిగదుడిపి అనమాట, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంత టేస్ట్గా నేను చేశానా, మా వారు ఏం చేశారో తెలుసా, నాకు చెప్పకుండా వెళ్ళి నైట్ బయటికి వెళ్ళారండి. ఈవినింగ్ వెళ్ళి వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చారు ఆయన. ముందే చెప్తే చికెన్ బిర్యానీ చేస్తాను కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఎగ్ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.